మీరెప్పుడైనా మీకు మీరే ఈ ప్రశ్నలు వేసుకున్నారా? సరిగ్గా తింటున్నా, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నా కూడా ఎందుకు నా కాళ్ళు రోజురోజుకీ బలహీనంగా అనిపిస్తున్నాయి? ఇప్పట్లా మెట్లెక్కడం ఎందుకు కష్టంగా అనిపిస్తోంది? కుర్చీ నుంచి లేచేందుకు కూడా ఇంతకంటే ముందు కంటే ఎక్కువ సమయం ఎందుకు పడుతోంది? ఇది కేవలం వయసు పెరగడమేనా? లేదా మీకు తెలియకుండా మిమ్మల్ని నెమ్మదిగా దెబ్బతీస్తున్న ఇంకేదైనా కారణముందా? ఇక్కడే మీరు ఆశ్చర్యపోతారు. సమస్య మీరు చేయకపోవడంలో కాదు, మీరు రోజూ చేస్తున్న దాంట్లోనే ఉంది. మీకు అది ఎంత ప్రమాదకరమో కూడా అర్థం కాకుండా. అధిక శాతం వృద్ధులు రోజూ ఒక చిన్న తప్పు చేస్తున్నారు. అది కూడా పూర్తిగా నమ్మకంతో చేస్తున్నారు. ఎందుకంటే జీవితాంతం వాళ్లకు ఒకటే చెప్పారు, పండ్లు ఆరోగ్యకరం, సహజం, మంచివి అని. నిజానికి చాలా పండ్లు మంచివే, దాంట్లో సందేహం లేదు. కాని ఎవరూ మాట్లాడని నిజం ఏంటంటే, ప్రతి పండు వృద్ధులకు సూటవుతుంది అనుకోవడం పెద్ద తప్పు. వాస్తవానికి మనం ప్రతివారం ఎలాంటి సందేహం లేకుండా తినే కొన్ని పండ్లే నెమ్మదిగా కాళ్ల బలాన్ని తగ్గిస్తాయి, మోకాల నొప్పిని పెంచుతాయి, జాయింట్ల ఇన్ఫ్లమేషన్ను తీవ్రం చేస్తాయి, నడవడమే కష్టంగా మారేలా చేస్తాయి. ఆరోగ్యకరమని ప్రచారం చేసే కొన్ని పండ్లు అసలు మీ మొబిలిటీ, బ్యాలెన్స్ మరియు లెగ్ స్ట్రెంగ్త్కి హానికరం కావచ్చు. వయసు పెరిగే కొద్దీ మన శరీరంలో
మీరెప్పుడైనా మీకు మీరే ఈ ప్రశ్నలు వేసుకున్నారా?
సరిగ్గా తింటున్నా, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నా కూడా ఎందుకు నా కాళ్ళు రోజురోజుకీ బలహీనంగా అనిపిస్తున్నాయి? ఇప్పటిలా మెట్లెక్కడం ఎందుకు కష్టంగా అనిపిస్తోంది? కుర్చీ నుంచి లేచేందుకు కూడా ఇంతకంటే ముందు కంటే ఎక్కువ సమయం ఎందుకు పడుతోంది? ఇది కేవలం వయసు పెరగడమేనా? లేదా మీకు తెలియకుండా మిమ్మల్ని నెమ్మదిగా దెబ్బతీస్తున్న ఇంకేదైనా కారణముందాదా? ఇక్కడే మీరు ఆశ్చర్యపోతారు. సమస్య మీరు చేయకపోవటంలో కాదు, మీరు రోజూ చేస్తున్న దాంట్లోనే ఉంది. మీకు అది ఎంత ప్రమాదకరమో కూడా అర్థం కాకుండా. అధిక శాతం వృద్ధులు రోజూ ఒక చిన్న తప్పు చేస్తున్నారు. అది కూడా పూర్తిగార్తిగా నమ్మకంతో చేస్తున్నారు. ఎందుకంటే జీవితాంతం వాళ్లకు ఒకటే చెప్పారు.
పండ్లు ఆరోగ్యకరం, సహజం, మంచివి అని. నిజానికి చాలా పండ్లు మంచివే, దాంట్లో సందేహం లేదు. కాని ఎవరూ మాట్లాడని నిజం ఏంటంటే, ప్రతి పండు వృద్ధులకు సూటవుతుంది అనుకోవటం పెద్ద తప్పు. వాస్తవానికి మనం ప్రతివారం ఎలాంటి సందేహం లేకుండా తినే కొన్ని పండ్లే నెమ్మదిగా అమ్మదిగా కాళ్ల బలాన్ని తగ్గిస్తాయి, మోకాళ్ల నొప్పిని పెంచుతాయి, జాయింట్ల ఇన్ఫ్లమేషన్ను తీవ్రం చేస్తాయి, నడవడమే కష్టంగా మారేలా చేస్తాయి. ఆరోగ్యకరమని ప్రచారం చేసే కొన్ని పండ్లు అసలు మీ మొబిలిటీ, బ్యాలెన్స్ మరియు లెగ్ స్ట్రెంగ్త్కి హానికరం కావచ్చు. వయసు పెరిగే కొద్దీ మన శరీరంలో మా
ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను, అరవై ఏళ్లు దాటిన ప్రతి వ్యక్తి తప్పక దూరంగా ఉండాల్సిన ఏడు అత్యంత ప్రమాదకరమైన పండ్లను. మీకు మీ కాళ్ల దీర్ఘకాల బలం కావాలంటే, నొప్పి, బలహీనత, నడవలేని పరిస్థితి నుంచి కాపాడుకోవాలంటే ఇది చాలా అవసరం. వీటిని మీరు అమాయకమైన పండ్లుగా అనుకున్నా వాటి ప్రభావం మాత్రం అమాయకం కాదు.
ఈ నిజం తెలిసాక మీరు మళ్ళీ ఎప్పుడూ మీ ఫ్రూట్ ప్లేట్ని మునుపటిలా చూడలేరు. అందుకే చివరి వరకు నాతో ఉండండి. మీ కాళ్ళు బలంగా, స్థిరంగా, నొప్పి లేకుండా ఉండాలని మీరు నిజంగా కోరుకుంటే ఈ వీడియో మీకు ఒక వేకప్ కాల్ కావచ్చు. ముందుకు వెళ్లే ముందు ఒక చిన్న మాట. మీ ఆరోగ్యం గురించి మీకు నిజంగా ఆసక్తి ఉంటే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి. ఎందుకంటే ఇక్కడే ఎవరూ మాట్లాడని నిజాలను మేము బయటపెడతాము. ఇప్పుడు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, మీరు నా వెంట ఉన్నారా? ఈ వీడియో మీకు కనెక్ట్ అవుతుంటే కామెంట్స్లో ఒక టైప్ చేయండి. అలా అనిపించకపోతే సున్నా టైప్ చేయండి. మీ మాట చాలా విలువైనది, దాన్ని తక్కువగా అంచనా వేయకండి. ఇప్పుడు మన లిస్ట్లో ఉన్న మొదటి పండు గురించి మాట్లాడుకుందాం. ఇది ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుందని పేరుంది. కానీ వృద్ధులకు మాత్రం దానికి పూర్తి విరుద్ధంగా పనిచేస్తోంది. ఒకటి, పైనాపిల్. నిశ్శబ్దంగా నష్టాన్ని సేకరించే పండు పైనాపిల్. ఉష్ణమండల ప్రాంతాల్లో పెరుగుతుంది. చాలా జ్యూసీగా ఉంటుంది. తినగానే ఫ్రెష్గా అనిపిస్తుంది.
కాలక్రమేణా రక్తప్రసరణ తగ్గుతుంది. అప్పుడు కాళ్లకు తగిన ఆక్సిజన్ అందదు. దాని ఫలితం ఏమిటంటే చిన్నగా నడిచినా నొప్పి, అలసట, ఉబ్బరం. నిలబడినప్పుడే కాళ్లలో లాగుతున్నట్టు నొప్పి, మోకాళ్లలో బిగుతు. రోజంతా కూర్చున్నా అడుగులు వేస్తేనే మడమలు నొప్పిపడటం. ఇదొక్కటే కాదు, పైనాపిల్ తీపిగానే కాదు, అది చాలా ఆమ్లంగా కూడా ఉంటుంది. ఆ ఆమ్లం ముందే ఉన్న ఆర్థరైటిస్ లేదా ఇన్ఫ్లమేషన్ ఉంటే జాయింట్లలో మంటని మరింత రెచ్చగొడుతుంది. మోకాళ్ళు, నడుము, మడమల్లో ముందే ఉన్న మంట మీద ఇంధనం పోసినట్టే అవుతుంది. కొంతమంది గమనిస్తారు కూడా, పైనాపిల్ తిన్న తర్వాత కాళ్ళు బరువుగా అనిపిస్తున్నాయని, బలం నెమ్మదిగా తగ్గిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం, మీరు బ్లడ్ థిన్నర్స్ లాంటి మందులు వాడుతుంటే పైనాపిల్లోని బ్రోమిలైన్ ఆ మందులతో కలిసి అతి ఎక్కువగా లేదా తక్కువగా పనిచేయవచ్చు. అత్యంత ప్రమాదకరమైన విషయం ఏంటంటే, పైనాపిల్ వల్ల తక్షణంగా ఎటువంటి పెద్ద సైడ్ ఎఫెక్ట్ కనిపించదు. ఎటువంటి ఒక్కసారిగా నొప్పిరాదు. అది మెల్లగా లోపల నుంచి దెబ్బతీస్తూనే ఉంటుంది. ఒకరోజు మాత్రం మీరు గమనిస్తారు, నేను ఇంతకు ముందులా సులభంగా కదల్లేకపోతున్నాను అని. విషాదకరమైన విషయం ఏమిటంటే, చాలామంది వృద్ధులు ఆరోగ్యానికి అని తింటున్న పండే ప్రతి సంవత్సరం తమ కాళ్లను బలహీనంగా మారుస్తుందని అసలు గుర్తించరు. అయితే ఇప్పుడు మీరు ఏమి చేయాలి? పైనాపిల్ని పూర్తిగా ద్వే
నడిచేటప్పుడు మామూలు నొప్పి, మెట్లెక్కేటప్పుడు బరువు అనిపించడం, తిన్న వెంటనే కాళ్ళు భారంగా అనిపించడం, పిండి కాళ్ళలో బిగుతు, ఇవన్నీ కనిపించవచ్చు. ఇంకా ఒక విషయం, హార్ట్ సంబంధిత సమస్యలు ఉంటే అరటిపండ్లు శరీరంలో నీటిని నిల్వ చేయించవచ్చు. దీనివల్ల మడమలు ఉబ్బిపోవడం, చీలమండలు బిగుసుకోవడం, జాయింట్లు స్టిఫ్ అవడం. మీరు మసిల్స్కి మంచిది అనుకుని తింటారు, కానీ నెమ్మదిగా అవి మీ బలాన్ని మాత్రం తగ్గించేస్తుంటాయి. చెడ్డ విషయం ఏంటంటే ఇది వెంటనే కనిపించదు. కాలక్రమేణా నడవడం కష్టమవుతుంది, నొప్పి పెరుగుతుంది. మీకు తరచూ కాళ్ళు బరువుగా అనిపిస్తే లేదా ఉబ్బరం ఉంటే అరటిపండ్లు అంత ఫ్రెండ్లీ కాకపోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి, ఇది ఇంకా చిన్న పండు.
చూడ్టానికి అమాయకంగా ఉంటుంది. మసిల్స్కి మద్దతిస్తుందని పేరు. కాని మీ జాయింట్లలో మంట ఇది పెంచుతూ ఉండొచ్చు. మూడవ ద్రాక్ష గ్రాప్స్. చిన్న పండు, పెద్ద ఇన్ఫ్లమేషన్. ద్రాక్ష చిన్నగా ఉంటాయి, జ్యూసీగా ఉంటాయి, చాలా ఈజీగా తినాయి, చాలా ఈజీగా తినేయవచ్చు. హార్ట్కి మంచివి అంటారు, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయంటారు. కాని చాలా మందికి తెలియని నిజం, వృద్ధులు ద్రాక్ష తినినప్పుడు కాళ్ల నొప్పి, స్టిఫ్నెస్, ఇన్ఫ్లమేషన్ పెరగవచ్చు. ఎందుకంటే ద్రాక్షలో ఫ్రుక్టోజ్ ఎక్కువగా ఉంటుంది. ఇది కాలేయంలో నేరుగా ఫ్యాట్గా మారుతుంది, యూరిక్ యాసిడ్ని పెంచుతుంది. మీ లివర్ ఆ ఫ్రుక్టోజ్ను పూర్తిగా ప్రాసెస్ చేయలేకపోయిన
ఫ్రక్టోజ్ మీ శరీరంలో ఉన్న దీర్ఘకాలిక ఇన్ఫ్లమేషన్కు ఇంధనం పోస్తుంది. దీని అర్థమేమిటంటే కదలిక నెమ్మదిగా మారుతుంది, జాయింట్లపై ఒత్తిడి పెరుగుతుంది, బిగుతు మరింత పెరుగుతుంది. ద్రాక్షను కూడా అతి సులభంగా ఎక్కువగా తినేయవచ్చు. చిన్నవిగా ఉంటాయి, చిక్కగా తినేయొచ్చు, బరువుగా కూడా అనిపించవు. కాని గమనించకముందే మీరు రెండు మూడు కప్పుల ద్రాక్ష తిన్నట్టే. అందులోని చక్కెర చాలా వేగంగా శరీరంలో చేరిపోతుంది. అందుకే ద్రాక్ష ఆరోగ్యకరమైన స్నాక్లా కనిపించినా వయసు పెరిగే కొద్దీ మీ కాళ్ల బలాన్ని తగ్గిస్తూ, లవచత్వాన్ని తగ్గిస్తూ, నడవటాన్ని అసౌకర్యంగా చేస్తాయి. ఇప్పుడు మీకు తెలుసు ఆ తీపి వెనుక ఏం దేగి ఉందో. మీరు రెగ్యులర్గా ద్రాక్ష తింటూ ఇటీవల కాళ్లలో బిగుతూ, ఉబ్బరం పెరుగుతుంటే అది యాదృచ్ఛికం కాదు. కాని ద్రాక్ష మాత్రమే కాదు, ఇంకా చాలా రుచిగా ఉండే పండ్లు కూడా నష్టం కలిగించవచ్చు. ఇప్పుడు మనం ఇంకొక పండు గురించి మాట్లాడుకుందాం. ఇది రుచిగా, ప్రకాశవంతంగా ఉంటుంది, నీటిని అందిస్తుందని పేరుంది. కాని మోసం పడకండి, రుచికి నీళ్లలా అనిపించినా లోపల ఇది చక్కెరలా పనిచేస్తుంది. నాలుగు. పుచ్చకాయ నకిలీ హైడ్రేటర్. పుచ్చకాయ తేలికగా ఉంటుంది, తినగానే ఫ్రెష్గా అనిపిస్తుంది, గ్రీష్మకాలానికి ప్రతీకలా ఉంటుంది. నీరు ఎక్కువగా ఉంటుందనే కారణంతో అందరూ దీన్ని హైడ్రేషన్కు సూపర్ అంటారు. అయితే ఇదే నీళ్ల పండు మీ కాళ్లను నెమ్మ
పుచ్చకాయ తిన్న వెంటనే కాళ్ళు అలసటగా అనిపించవచ్చు. చిన్నగా నడిచినా మందమైన నొప్పి రావచ్చు. మడమల చుట్టూ వింతగా ఉబ్బరం. మెట్రూట్లు ఎక్కడం పర్వతం ఎక్కుతున్నట్టే అనిపించవచ్చు.
లోపల తేలికగా ఉన్నా పనిచేసేది మాత్రం ఒక మధురమైన ఉచ్చులాంటిది. నెమ్మదిగా మీ కాళ్ల బలాన్ని తరిగేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది జ్యూసీగా ఉంటుంది కాబట్టి. చాలామంది ఎక్కువగా తింటారు. ఒక ముక్క రెండవుతుంది, రెండు మూడవుతాయి. ప్రతి ముక్కతో మరింత చక్కెర, మరింత ఒత్తిడి, మరింత ఇన్ఫ్లమేషన్. మీకు నీళ్లు తాగుతున్నట్టు అనిపిస్తుంది, కానీ బ్లడ్ షుగర్ మాత్రం ఎగబాకుతోంది. రక్తప్రసరణ కష్టపడుతుంది. ఫలితంగా మీ కాళ్ళు బాధపడతాయి. అయితే పుచ్చకాయ నిజంగా వృద్ధులకు హైడ్రేషన్ ఇస్తుందా? లేదా ప్రతి ముక్కతో నడవడాన్ని మరింత కష్టంగా మారుస్తుందా? ఇటీవల మీ కాళ్ళు ఎక్కువగా అలసటగా అనిపిస్తుంటే మీ ప్లేట్లో ఉన్న పుచ్చకాయపై ఒక్కసారి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు ఇంకొక పండు దగ్గరకు వెళుదాం. ఈ పండుకు విటమిన్ సి, ఆరోగ్య జ్యూస్లు, ఇమ్యూనిటీ బూస్టర్ డ్రింక్స్తో చాలా పేరుంది. బ్రేక్ఫాస్ట్లోనూ తప్పనిసరిగా ఉంటుంది. కాని వృద్ధులకి మాత్రం ఇది జాయింట్లపై ఆమ్లదాడిలా మారుతుంది. ఐదు. నారింజపళ్ళు, ఆరెంజెస్. జాయింట్లపై ఆమ్లదాడి. నారింజపళ్ళు చురుకుగా కనిపిస్తాయి, తాజా వాసన వస్తుంది. ఐదు. ఎక్కడ చూసినా ఉంటాయి. జ్యూస్లలో, హెల్త్ డ్రింక్స్లో, బ్రేక్ఫాస్ట్.
నారింజలోని సిట్రిక్ యాసిడ్ కడుపు వరకే కాదు, రక్తంలోకి చేరి జాయింట్లలోని సున్నితమైన టిష్యూస్ను ఇంకా రెచ్చగొడుతుంది. దీనికి తోడు అందులోని సహజ చక్కెర బ్లడ్ షుగర్ను ఊగిస్తుంది. దాని ఫలితం ఏమిటంటే శరీరమంతా ఇన్ఫ్లమేషన్. ఆ ఇన్ఫ్లమేషన్ మోకాళ్ళు, మడమలు, పిండికాళ్లకు విస్తరిస్తుంది. ప్రతి అడుగు మరింత భారంగా, మరింత నొప్పిగా అనిపిస్తుంది. యువతకు నారింజలు హాని కాకపోవచ్చు, కాని వయసు పెరిగిన జాయింట్లు, నెమ్మదైన రక్తప్రసరణ ఉన్న వృద్ధుల దగ్గర ఈ ప్రభావం మెల్లగా కనిపించకుండా వస్తుంది. అత్యంత కష్టమైన విషయం ఏంటంటే, మీరు ఇది మీ ఆరోగ్యానికే చేస్తున్నానని నమ్ముతూ చేస్తారు. ఎందుకంటే నారింజలు ఏళ్లుగా ఆరోగ్యానికి ప్రతీక. ఇప్పుడు మీకు నీకు ననిజం తెలుసు, అవి మీకు అంత మంచివిగా ఉండకపోవచ్చు.
ఇప్పుడు తర్వాతి ఏముంది? తర్వాతి పండు చూడటానికి చాలా శుభ్రంగా ఉంటుంది. పచ్చగా ఉంటుంది, కరకరలాడుతుంది. చక్కెర తక్కువగా ఉందని అంటారు. అందుకే చాలామంది ఇదే సేఫ్ ఆప్షన్ అనుకుంటారు. కాని ఇందులో దాగి ఉన్నది రాత్రిపూట క్రీంపులు, మోకాళ్ల బిగుతు, నడుము నొప్పికి కారణం కావచ్చు. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఆరువ పండు గురించి మాట్లాడుకుందాం. ఆరు పచ్చ యాపిల్స్, గ్రీన్ యాపిల్స్. కాళ్ల నొప్పికి నిశ్శబ్ద కారణం. పచ్చ యాపిల్స్ చూడటానికి చాలా కరకరగా, శుభ్రంగా, ఆర్గానిక్గా కనిపిస్తాయి. చాలామంది, ముఖ్యంగా వృద్ధులు, ఇవి తీపి తక్కువగా ఉంటాయి కాబట్టి
అందుకే కొంతమంది వృద్ధులు యాపిల్ తిన్న తర్వాత నడుము లేదా తొడల్లో తీవ్రమైన నొప్పిని అనుభవిస్తారు. మరికొందరికి పాదాల్లో మెల్లని మంట, మోకాళ్లలో బిగుతూ అనిపిస్తుంది. ఇది వెంటనే జరగదు. కాని కాలక్రమేణా ఆ యాసిడ్ శరీరంలో చేరుతూ నొప్పి తరచుగా రావడం మొదలవుతుంది. ఇప్పుడు రెండో విషయం, షుగర్. పచ్చ యాపిల్స్ తీపి తక్కువగా అనిపించినా అవి సహజ చక్కెరను కలిగి ఉంటాయి. నెమ్మదైన మెటబాలిజం ఉన్న వృద్ధుల్లో ఈ షుగర్ బ్లడ్ షుగర్ హెచ్చుతగ్గులకు కారణమవుతుంది. దీనివల్ల పిండికాళ్లు త్వరగా అలసిపోవటం, రాత్రిపూట కాళ్లకు క్రీంపులు రావటం, ఉదయం మోకాళ్లలో బిగుతూ, మెట్లు ఎక్కేటప్పుడు బలం లేకపోవటం లాంటివి జరగవచ్చు. ఇంకా ఒక విషయం, పచ్చ యాపిల్స్ను చాలామంది పచ్చిగా స్నాక్లాగా తింటారు. కొంతమంది అయితే నిద్రకి ముందు కూడా తింటారు. దీనివల్ల శరీరం పదే పదే ప్రభావితమవుతుంది. చూడటానికి చాలా శుభ్రంగా, ఆరోగ్యంగా కనిపించినా పచ్చ యాపిల్స్ వయసు పెరుగుతున్న శరీరంలో నడవటం కష్టంగా చేయవచ్చు. జాయింట్లను బిగుసుకోవచ్చు. రాత్రులను అసహ్యంగా మార్చవచ్చు. ఇప్పుడు ఒక ప్రశ్న. ఇంత సాధారణమైన పండు ఇంత ప్రభావం చూపగలిగితే, ఇంకా ఒక ఉష్ణమండలానికి చెందిన అతిగా తీపిగా ఉండే పండు ఏం చేయగలదు? అదే చాలామందికి అత్యంత ఇష్టమైన పండు.
ఏడు. మామిడి. అసలైన షుగర్ బాంబ్ మామిడి. జ్యూసీగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది. చూసినప్పుడు కాండీలా అనిపిస్తుంది. ప్రత్యేకంగా
కానీ అరవై దాటాక మెటబాలిజం పూర్తిగా మారిపోతుంది. ఈ షుగర్ రష్ ముందు ఇన్సులిన్ స్పైక్ను, తర్వాత పెద్ద క్రాష్ను కలిగిస్తుంది. ప్రతిసారి ఇలా జరిగితే జాయింట్ల లోతుల్లో ఇన్ఫ్లమేషన్ పుడుతుంది. ముఖ్యంగా మడమలు, నడుము, మోకాళ్ల చుట్టూ ఉన్న మృదువైన టిష్యూస్లో. నర్వ్ సమస్యలు ఉంటే పాదాల్లో మంట, పోయేలా లేని చిమ్మరింపు, సాయంత్రానికి పాదాల చుట్టూ ఉబ్బరం, కాళ్లలో బరువు మెల్లగా పెరగటం లాంటివి రావచ్చు. మామిడి తేలికగా ఉంటుంది. చు మామిడి తేలికగా ఉంటుంది, తాజాగా అనిపిస్తుంది, పెద్ద భోజనంలా అనిపించదు. అందుకే ఎక్కువగా తినేయడం చాలా ఈజీ. అదే అసలు ట్రిక్. తేలికగా అనిపిస్తే సరిపోదు, శరీరం దాన్ని షుగర్లాగానే ట్రీట్ చేస్తుంది. కాలక్రమేణా ఈ షుగర్ జాయింట్ల నొప్పి, నెమ్మదైన నడక, అస్థిరమైన కాళ్లకు కారణమవుతుంది. చాలామంది వృద్ధులు ఇది సహజ పండే అని నమ్మి మామిడి తింటారు. అవును, ఇది సహజమే. కాని సహజజమే కాని సహజమంటే ఎప్పుడూ సురక్షితం కాదు. ముఖ్యంగా బలహీనమైన రక్త ప్రసరణ, వయసు పెరిగిన జాయింట్లకు. ఇప్పుడు మీరు మొత్తం చిత్రాన్ని చూశారు. ఆరోగ్యకరమని పేరున్న ఈ ఏడు పండ్లకు అరవై ఏళ్లు దాటిన వారికి ఒక ప్రతికూల వైపు ఉంది. కాని శుభవార్త ఏంటంటే కొన్ని పండ్లు దీనికి పూర్తి విరుద్ధంగా పనిచేస్తాయి. వాటివల్ల కాళ్లు బలంగా అవుతాయి, జాయింట్ల నొప్పి తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్తో పోరాడతాయి. ఇప్పుడు వాటి గురించి మాట్లాడుకుందాం. వాటికి బదులుగా ఏమి తినాలి? మొదటగా బెర్రీస్.
తర్వాత అవకాడో. అవును, ఇది కూడా పండే. జాయింట్లకు ఇదొక బెస్ట్ ఫ్రూట్. ఎందుకంటే ఇందులో మంచి కొవ్వులు చాలా ఉంటాయి. అవి శరీరంలోని ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి, జాయింట్లకు కుషన్లా పనిచేస్తాయి, ఇన్సులిన్ను నియంత్రిస్తాయి, షుగర్ హెచ్చుతగ్గులు లేకుండా స్థిరమైన ఎనర్జీ ఇస్తాయి. జీర్ణం సులభంగా కావాలంటే బొప్పాయి ప్రయత్నించండి. ఇందులో ఉండే ఎంజైమ్లు ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి, జీర్ణానికి సహాయపడతాయి. వయసు పెరిగిన జాయింట్లకు మృదువుగా ఉంటుంది, కడుపుకు తేలికగా ఉంటుంది.
పేర్లు కూడా తినవచ్చు, కానీ కొద్దిగా ఫైబర్ లేదా ప్రోటీన్తో కలిపి. అవి తీపినిస్తాయి, కాని అతిగా కాదు. కాళ్లపై ఒత్తిడి లేకుండా శరీరానికి ఎనర్జీ ఇస్తాయి. ఈ ప్రతి పండు మీ శరీరానికి వ్యతిరేకంగా కాదు, దానికి సహకరిస్తాయి. నొప్పి పెంచవు, ఉబ్బరం తేవు. మీ శరీరం కోరుకునే బలం, బ్యాలెన్స్, ప్రశాంతతను పునరుద్ధరిస్తాయి. ఇది కేవలం పండ్లు తినడమే కాదు, మీ వయసుకు సూటయ్యే పండ్లను ఎంచుకోవడం. ఆ నిర్ణయాలు మీరు జాగ్రత్తగా తీసుకున్నప్పుడు మీరు తేడా గమనిస్తారు. బలమైన అడుగులు, నిశ్చలమైన కదలికలు, స్పష్టమైన ఉదయాలు. ఇప్పుడు చివరిగా కొన్ని ముఖ్యమైన మాటలు ప్రత్యేకంగా మీకోసం. మీరు ఇంతవరకు ఉండి విన్నారంటే ఒక విషయం స్పష్టం. మీ భవిష్యత్తు, మీ బలం, మీ ఆరోగ్యం గురించి మీరు నిజంగా బాధ్యతగా ఉన్నారు. నేను స్పష్టంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు కూడా
అది ఓకే. వయసు పెరగడమంటే త్యాగం చేయటం కాదు, ఇంకా తెలివిగా మారడం. మీరు జాగ్రత్తగా తినడం మొదలుపెట్టితే తేడా కనిపిస్తుంది. తక్కువ నొప్పి, ఎక్కువ లవచత్వం, సాఫీగా ఉండే ఉదయాలు, భారం లేని అడుగులు. ఇదే మా ప్రయత్నం. భయం కాదు, అవగాహన. పరిమితులు కాదు, శక్తి. ఇప్పుడు నాకు మీ అభిప్రాయం కావాలి. ఈరోజు మీరు ఏమి నేర్చుకున్నారు? ఏ మార్పు చేయడానికి సిద్ధంగా ఉన్నారు? కామెంట్స్లో చెప్పండి. పంచుకున్నప్పుడు మనమందరం ఎదుగుతాం.
ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. మీ కళ్లను కొంచెమైనా తెరిచినట్టయితే కూడా. ఆరోగ్యాన్ని మార్చే సమాచారం మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేయండి. బయటకు వెళ్లే ముందు బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే కామెంట్లో ఒక టైప్ చేయండి. ఉపయోగపడకపోతే సున్నా టైప్ చేయండి. మీ కామెంట్ ఎంత ముఖ్యమో మీకు తెలియకపోవచ్చు. బలంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి మరియు ఎప్పుడూ మర్చిపోవద్దు. మీ స్వతంత్రతను మోయేది మీ కాళ్లే.